హలో అండి, ఈ వీడియోలో మనం ఈస్ట్ గోదావరిలో ఉన్న 6 ప్రసిద్ధ దేవాలయాల దర్శనాన్ని గురించి అండ్ ఆ గుడి ప్రాముఖ్యత గురించి అండ్ ఆ గుడి ఎలా దర్శనం చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అండ్ ఎక్కడ మనం ఏ ఏ ప్లేసుల్లో ఏ ఏ టైంకి వెళ్ళాలి అండ్ నేను చెప్పిన ఈ టైమ్స్కి వెళ్తే మాత్రం మీకు ఎక్కడ టైం వేస్ట్ అవ్వదండి. అండ్ కంప్లీట్ రూట్ మ్యాప్ కూడా చెప్తాను ఇక్కడ ఎలా వెళ్ళాలి అండ్ ఎలా ప్లాన్ చేసుకోవాలన్నది. అండ్ ఫస్ట్ మేము వెళ్ళిన టెంపుల్ అంటే మేము స్టార్ట్ చేసింది రాజమండ్రి స్టార్ట్ చేసాం. రాజమండ్రి స్టార్ట్ చేసి అక్కడ కవర్ చేసిన టెంపుల్స్ వచ్చేలేక మేము ఇళ్ళపల్లి టెంపుల్ అండి అండ్ బిక్కవోలు, గొల్లమామిడాడ, ద్రాక్షారామం, మురమళ్ళ, అయినవల్లి ఈ సిక్స్ టెంపుల్స్ మేము దర్శనం చేసుకున్నాం అండి. సో మేము సండే ప్లాన్ చేసుకున్నాం. సో ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తానండి ఇక్కడ. సో ఫస్ట్ మీకు మాకు టెంపుల్ వచ్చేలేకే ఇళ్ళపల్లి అండి. సో ఇళ్ళపల్లి వచ్చేలేక రాజమండ్రి నుంచి మనం స్టార్ట్ అయితే రాజమండ్రి మనకి మార్నింగ్ 7:30 to 8 కల్లా స్టార్ట్ అయితే అక్కడ రాజనగరం మీదుగా వెళ్ళి రాజనగరంలో మీరు ఇక్కడ టిఫిన్ చేసుకోవచ్చు. రాజనగరం తర్వాత ఎలకొలను ఇక్కడికి మనం అంటే మనం వయా ఆదిత్య కాలేజీ వెళ్ళే రూట్లో స్టార్ట్ అయిన తర్వాత రైట్ సైడ్ తీసుకోవాలండి. రైట్ సైడ్ తీసుకున్న తర్వాత దొంతమూరు తర్వాత బాలభద్రాపురం వచ్చిద్దండి. బాలభద్రాపురం తర్వాత బిక్కవోలుకి మనం జస్ట్ ఇంకొక 4 కిలోమీటర్స్ బిక్కవోలు ఉన్నప్పుడు అక్కడి నుంచి మీరు కొద్దిగా ఫ్రంట్కి వెళ్తే సో వయా మీకు బిక్కవోలు మీదుగా వీర్రాజుపేట అని ఉండిద్ది. వీర్రాజుపేటకు ముందుకెళ్తే ఇండియన్ పెట్రోల్ బంక్ ఉండిద్దండి. సో ఇండియన్ పెట్రోల్ బంక్ దాటిన తర్వాత అక్కడ మీకు CSPL purified mushroom factory ఉండిద్దండి. మష్రూమ్ కల్టివేషన్ ఉండిద్ది. అక్కడ మీరు లెఫ్ట్ తీసుకొని అక్కడ మీరు లెఫ్ట్ తీసుకోగానే మీకు రైల్వే ట్రాక్ వచ్చింది. సో అక్కడి నుంచి డైరెక్ట్ స్ట్రైట్కి వెళ్తే మీకు ఇళ్ళపల్లి వచ్చిద్దండి. సో అది శివపురం అంటారండి మనకి యాక్చువల్గా. సో ఇళ్ళపల్లి గ్రామంలో శివపురంలో మనకి టెంపుల్ ఉండిద్ది. ఈ టెంపుల్ వచ్చేలేక మీకు ఎగ్జాక్ట్ ఫోటో చూడండి, ఫోటో కూడా ఇచ్చాను చూడండి ఇక్కడ. సో మనకి మనకు 108 పిల్లర్స్ ఉంటాయి. మొత్తం 108 పిల్లర్స్కి మనం అభిషేకం చేసుకోవచ్చు. అక్కడ పిల్లర్ కింద చిన్న శివలింగం ఉండిద్దండి. శివలింగానికి మనం అభిషేకం చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ మీకు స్టోరీ చెప్పడానికి నేను స్లైడ్ కూడా చేశాను. సో ఇళ్ళపల్లి అనే మనకి ఇందాక చెప్పాను శివపురంలో ఉండిద్ది మనకి. ఇక్కడ మొత్తం 108 ఉంటాయి. 108కి ఒక్కొక్క స్తంభానికి మళ్ళీ 1108 శివలింగాలు అటాచ్ ఉండిద్దండి. ఆ పిల్లర్స్ చూసారు కదండి, అక్కడ పిల్లర్ కూడా చూపిస్తాను వీడియోలో మీకు. 1108 ఉంటాయి. సో ఓవరాల్గా మీకు 108 ఇంటూ 1108 వేసుకుంటే మీకు మొత్తం మీకు వచ్చేలేకి 1,19,664 శివలింగాలు మీరు ఒక ప్రదర్శన చేసుకుంటే మీకు కవర్ చేసినట్టు అయిద్దండి. సో ఇది ఆ గుడి యొక్క ప్రాముఖ్యత అండి. నెక్స్ట్ ఇక్కడ ఈ టెంపుల్ ఏంటంటే మనకి మీరు ఆ పిల్లర్ కింద ఉన్న శివలింగానికి అభిషేకం చేసుకుంటే ఆ అభిషేకం నీళ్ళు డైరెక్ట్గా మీకు మనం గర్భగుడిలో ఉన్న శివలింగం మీద పడతాయండి. సో ఆ శివలింగం మీద పడినప్పుడు ఏంటంటే అండి, ఇక్కడ విశిష్టత ఏంటంటే ఆ శివలింగం మీద మనం అభిషేకం చేసినప్పుడు యాక్చువల్గా అక్కడ మెర్క్యూరీ అంటే పాదరసంతో తయారై ఉండిద్దండి, సిల్వర్ కలర్లో ఉండిద్ది మీకు. ఆ అభిషేకం చేసిన తర్వాత మీకు గోల్డ్ కలర్లోకి మారిద్దండి. సో మీరు అది గోల్డ్ మా కలర్లో అంటే ఎలా అంటే మనకి దేవుడు విగ్రహం సిల్వర్ టు గోల్డ్ కలర్ వచ్చింది అనమాట. సో అది చాలా బాగుండిద్దండి, అది మీరు చూడొచ్చు కూడా అక్కడ లైవ్లో. సో అది చూసిన తర్వాత అక్కడి నుంచి కింద నడుచుకుంటూ వెళ్తే మీకు భూగర్భ వెంకటేశ్వర స్వామి ఉంటారండి. సో అక్కడ మీరు కిందకి వెళ్తే కింద స్టెప్స్ కింద దిగేసి భూగర్భ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండిద్ది, అది కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ మీకు చూడండి, వీడియో చూపిస్తున్నాను ఇక్కడ. సో ఇదిగోనండి, ఇది పిల్లర్స్. సో ఈ పిల్లర్స్ మీద మనకి ఆ శివలింగాలు ఎలా అమర్చారు చూడండి. ఆ కింద ఒక్కొక్క పిల్లర్కి ఇక్కడ ఒక్కొక్క శివలింగం ఉండిద్దండి, ఒక్కొక్క రకమైన శివలింగం ఉండిద్ది. ఆ శివలింగానికి మనకి అభిషేకం చేస్తామండి. సో అలా మీకు 108 టెంపుల్స్కి అక్కడ బకెట్లో వాటర్ ఇస్తారు. 20 రూపీస్ పే చేసి మీకు బకెట్లో వాటర్ ఫిల్ చేసి ఇస్తారు. సో అది ఫిల్ చేసి అక్కడ మీరు ఆ బకెట్తో చిన్న గ్లాస్ తీసుకొని గ్లాస్ ఇస్తారు. ఆ గ్లాస్తో మీరు ఆ శివలింగాలకి మనం అభిషేకం చేయొచ్చండి. సో అలా 108 చేస్తే చాలా మనకి పుణ్యం వచ్చిందని అక్కడ ఉంది. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే చూడండి, అక్కడ వెంకటేశ్వర స్వామి అని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడ మనకి భూగర్భంలో వెంకటేశ్వర స్వామి ఉంటారు, అదిగో మీరు దర్శించుకొని పేర్చుకోవచ్చు. సో ఈ టెంపుల్లో మనకి బోత్ ఈ వెంకటేశ్వర స్వామిది అండ్ ప్లస్ శివలింగాన్ని మనం దర్శించుకోవచ్చు అండి. నెక్స్ట్ అక్కడి నుంచి జస్ట్ మీరు ఒక 5 కిలోమీటర్స్ మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేసి కొంచెం బ్యాక్ వచ్చి వెళ్తే బిక్కవోలు టెంపుల్ ఉండిద్దండి. సో బిక్కవోలు అంటే ఇంక చెప్పవసరం లేదండి, అందరికీ తెలిసిందే బిక్కవోలు. అక్కడ మనకి లక్ష్మీ గణపతి స్వామి టెంపుల్ ఒకటి ఉండిద్దండి, అండ్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఒకటి ఉండిద్దండి. సో ఇక్కడ ఫస్ట్ మన లక్ష్మీ గణపతి స్వామి టెంపుల్ చూసుకుంటే మీకు చాలా ప్రసిద్ధిగాంచిందండి ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఏ కోరికైనా మనం స్వామివారి చెవిలో చెప్పుకుంటే అది నెరవేరుద్దనే నమ్మకం ఇక్కడ. సో ఇది యాక్చువల్గా ఈ ఆలయం నిర్మాణం కూడా మనకి ఏంటంటే ఫస్ట్ అండ్ యాక్చువల్గా ఈ ఆలయం నిర్మాణం ఎలా జరిగిందంటే 1840లో చోళుల వాళ్ళు నిర్మించారండి. సో దీనికి స్టోరీ వచ్చేసరికి మీకు అంతా డిస్క్రిప్షన్లో చూడండి, ఇది చదువుకోవచ్చు మీరు ఇక్కడ. సో ఇక్కడ మనకి ఏంటంటే అండి, భూమిలో కొలువు అంటారండి. యాక్చువల్గా భూమిలో ఉంటారు. అది ఒక భక్తుడి కళ్ళలో వచ్చి అక్కడ నేను ప్రతిష్ట అని చెప్తే అక్కడికి వచ్చి అక్కడ తవ్వితే స్వామివారు బయటకు వచ్చారనేది చెప్తారండి అక్కడ. సో అక్కడ వచ్చి చెప్పండి, మిగతా వాళ్ళు అంతా అక్కడ వెళ్ళి వాళ్ళు మిగతా గ్రామస్తులు చెప్తుంతో అక్కడ మనకి విగ్రహం బయటకు వచ్చి ఇంకా అక్కడి నుంచి పూజలు స్టార్ట్ చేస్తారండి. ఇది నాకు తెలిసింది, అందుకని మీకు రిటర్న్లో ఇచ్చానండి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది టెంపుల్ అండి. టెంపుల్ చూడటానికి చూడండి, ఇది టెంపుల్. సో చిన్న టెంపుల్ అండి, కానీ చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్ ఇది. ఇదిగోండి టెంపుల్ లోపల స్వామివారి వీడియో తీయలేదండి. సో నెక్స్ట్ వచ్చేలేక మీకు సుబ్రహ్మణ్య స్వామి అండి. ఇది మాత్రం చాలా చాలా దీనికి సుబ్రహ్మణ్య స్వామికి చాలా ప్రసిద్ధి ఉందండి. ఇక్కడ మీకు పిల్లలు పుట్టపోతే ఒకరోజు ముందు నైట్ వచ్చి స్టే చేసి స్వామివారి దగ్గర పనుకొని మీరు నెక్స్ట్ రోజు స్వామివారికి శారీ సమర్పించుకొని శారీ డొనేట్ చేసి అలా ఉంటే కంపల్సరీ పిల్లలు పుడతారని నమ్మకం అండి. ఇంకా నాగదోషం ఉన్నా ఏమన్నా సరే ఈ టెంపుల్ దర్శించుకుంటే అవి పోతాయని నమ్మకం అండి. సో ఈ టెంపుల్ వచ్చేలేకే ఈ టెంపుల్ స్టోరీ కూడా అంటే ఇది చాలా చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్ కాబట్టి దీని స్టోరీ కూడా ఉందండి ఒకటి. యాక్చువల్గా ఇక్కడ మనకి దీన్ని మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు స్టోరీ చెప్పాలంటే తూర్పు చాళుక్యుల రాజు గుణాన విజయాధిపతి క్రీస్తు శకం 1849 అప్పుడు మనకి ఈ టెంపుల్ని నిర్మించారండి. సో యాక్చువల్గా ఈ టెంపుల్ ఒక స్టోరీ చెప్పాలంటే మనకి ఫస్ట్ ఈ మనకి ఆవులు యాక్చువల్ టెంపుల్ దగ్గర మొత్తం ఇది పాము పుట్టలో కప్పి ఉందండి టెంపుల్ అంతా. సో ఆ పాము పుట్టలో కప్పి ఉంటే ఆవులు అక్కడ మనకి వెళ్ళినప్పుడు పాలతో అభిషేకం చేస్తున్నట్టు ఒక భక్తుడు చూస్తాడండి. సో ఏంది రోజు వెళ్ళి ఆవులు అక్కడికి వెళ్ళి పాము పుట్ట దగ్గరికి వెళ్ళి అభిషేకం చేస్తున్నాయి ఏందబ్బా అని చూసిన తర్వాత అక్కడ మనకి ఆ పాము పుట్టను తవ్వితే అక్కడ మనకి ముగ్గురండి. ముగ్గురు మనకి అంటే మనకి సేవా కుటుంబం అంటే శివుడు, సుబ్రహ్మణ్య స్వామి, పార్వతి ముగ్గురు వెలిసిన టెంపుల్ ఉంటుంది మధ్యలో. సో ఆ టెంపుల్ అక్కడ అది బయటకు వచ్చిందండి. ఆ తర్వాత మీకు దక్షిణం వైపు మనకి సుబ్రహ్మణ్య స్వామి సపరేట్గా ఉంటారండి. సో ఆ సుబ్రహ్మణ్య స్వామిది ఆ పక్కన కూడా ఇప్పుడు కూడా మనకి పాము పుట్ట ఉండిద్దండి. సో ఆ పాము పుట్ట ఎందుకంటే అంత ప్రసిద్ధి అంటే మనకి భారతదేశం మొత్తం మీద తమిళనాడులో పళని తర్వాత ఇదే మనకి సుబ్రహ్మణ్య స్వామికి చాలా విశేషమైన టెంపుల్ అంటారండి. ఇక్కడ ఏంటంటే అండి మనకి సౌత్ అదే దక్షిణ ముఖంతో మన స్వామివారు ఉంటారు. అండ్ ఇంకో స్పెషల్ ఏంటంటే అండి సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ బ్యాచిలర్గా ఉంటారు. అంటే మనకి మ్యారేజ్ చేసుకోకుండా ఉంటారు. రిమైనింగ్ అన్ని టెంపుల్లో మ్యారేజ్ చేసుకొని ఫ్యామిలీతో ఉంటారు. ఇక్కడ మాత్రం మ్యారేజ్ చేసుకోకుండా బ్యాచిలర్తో ఉన్న అంటే దాన్ని ఇక్కడ మీకు ఇచ్చాను చూడండి.
అవివాహితుడిగా అంటే ఉంటారని ఇక్కడ ప్రసిద్ధి అండి. సో ఇక్కడ మాత్రం చాలా ఫేమస్, ఇక్కడ చాలామంది పూజిస్తారు. సో అదొక నమ్మకం అండి, వచ్చి చూసుకుంటే అండి. ఇది టెంపుల్ చూడండి ఒకసారి, మొత్తం టెంపుల్ అండి. సో ఈ టెంపుల్ అటు పక్కన ముగ్గురు గుళ్ళు ఉంటాయండి. సో మిడిల్ టెంపుల్ మెయిన్, అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ఆ తర్వాత నెక్స్ట్ రాజరాజేశ్వరి దేవి గారు, చంద్రశేఖర దేవాలయం, ఇవి రెండు రాజరాజేశ్వర అమ్మవారిది అండ్ చంద్రశేఖర అమ్మవారిది పక్కన రైట్ అండ్ లెఫ్ట్లో ఉంటాయండి. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి అయిపోయిన తర్వాత మీరు గొల్లల మామిడాడకి వెళ్ళొచ్చు అండి ఇక్కడ నుంచి. సో ఇక్కడికి వెళ్ళి మీకు ఆల్మోస్ట్ 12:30 1 అయిద్దండి ఈ టైంకి. ఏది మీరు బిక్కవోలు నుంచి వెళ్ళలేకి ఒక 40 మినిట్స్ టైం పట్టిద్దండి. సో మీకు ఇక్కడ సండేస్ వెళ్తే మాత్రం ఇక్కడ మీకు ఫస్ట్ సూర్యనారాయణ స్వామి టెంపుల్ ఉండిద్దండి. చాలా బాగుంది టెంపుల్, చాలా నీట్గా కూడా ఉండిద్ది. అండ్ అక్కడ మనకి Suryanarayana Swamy temple every Sunday అక్కడ మనకి అన్నదానం జరిగిద్దండి. సో వీలైతే ఇక్కడ భోజనం చేసుకోవాలని సండే వెళ్తే మాత్రం మీకు. సో ఆ టెంపుల్ చూడండి ఇక్కడ. సో ఇంక ఈ టెంపుల్ స్టోరీ ఇంకా మీకు చెప్పిందండి, మిగతా పెద్ద నాకు రాస్తుంది అది చూడండి ఇక్కడ. సో టెంపుల్ మనం చాలా నీట్గా ఉండిద్ది అండ్ లోపల స్వామివారు కూడా చాలా బాగుంటారండి. సో సూర్యనారాయణ స్వామి సో చాలా బాగుండిద్ది. ఇది చూసుకున్న తర్వాత ఇక్కడ లంచ్ అయిపోయిన తర్వాత మీరు కొద్ది ముందుకెళ్ళి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. మీరు వెహికల్ తీసుకొచ్చుకుంటే అక్కడ జస్ట్ నెక్స్ట్ స్టాప్కి వచ్చి కోదండ రామాలయం ఉండిద్దండి. సో కోదండ రామాలయం ఇక్కడ మీకు కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుందండి ఇక్కడ. సో మొత్తం 160 to 170 feets కలిగిన గోపురాలు ఉంటాయి. అక్కడ నెక్స్ట్ గాలి గోపురం, గ్లాస్తో మేడపైన గోపురం కూడా ఉండేది, అది కూడా చూపిస్తాను వీడియోలో మీరు. సో అండి ఈ ఆలయ నిర్మాణం ఎన్ని ఇచ్చాను చూడండి ఒకసారి. సుబ్బిరెడ్డి గారు అండ్ రామిరెడ్డి గారు అన్నదమ్ములు భూమిని విరాళాలు ఇచ్చి అక్కడ మనకి రామాలయం నిర్మాణం చేశారు. కానీ ఇది చాలా చాలా బాగుంటుంది చూడటానికి అయితే మాత్రం. సో చూసిన వాటిలో అన్నిటికల్లా టెంపుల్ వైపు చూసుకుంటే గోపురం చాలా పెద్దది అండ్ నీట్నెస్ కానివ్వండి. పైన మీరు చూస్తే మాత్రం ఆల్మోస్ట్ 11 ఫ్లోర్స్ ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్ మీరు ఎక్కొచ్చు అండి, ప్రతి ఒక్క గోపురం పైకి మీకు డైరెక్ట్గా ఎక్కొచ్చు. సెకండ్ గోపురంలో మీకు గ్లాస్తో చేసింది, అక్కడ మనకి గాలి గోపురం దగ్గర గ్లాస్తో చేసి ఉండిద్ది. చూడండి ఇక్కడ చూపిస్తాను చూడండి ఎంత బాగుంది ఇక్కడ అంతా గోపురం ఇదంతా. సో అలా మీరు 11 స్టేర్లు ఎక్కొచ్చండి పైకి, మీకు ఓపిక ఉంటే 11 స్టేర్లు వచ్చొచ్చు. అండ్ అక్కడ గుడి పైన కూడా మీకు నిజంగా ఇచ్చాడు. అండ్ చెప్పాను కదా ఇక్కడ అద్దాల మేడ ఉండిద్ది, అద్దాల మేడలో సెకండ్ ఫ్లోర్ అద్దాల మేడ ఉండిద్ది. అద్దాల మేడ సంబంధించిన వీడియో అండి ఇదంతా. సో అది కూడా చూసుకోవచ్చు. రిమైనింగ్ థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ floor ఇదంతా మీరు డైరెక్ట్గా ఎక్కి చూసుకుంటే చాలా బాగుందండి. సో అది కోదండరామస్వామి టెంపుల్ గురించి అండి. నెక్స్ట్ మీరు కొద్దిగా ముందుకెళ్తే అక్కడి నుంచి కొద్దిగా చేసుకొని ద్రాక్షారామం వెళ్ళిపోవచ్చు అండి. సో ఇక్కడ మీకు టైం కొద్దిగా ఎక్కువ పట్టిద్దండి. ఇక్కడ ఆల్మోస్ట్ 1 అవర్ పైన పట్టిద్ది ద్రాక్షారామం. ద్రాక్షారామంకి వెళ్తే ఇంక ద్రాక్షారామం గురించి పంచారామ క్షేత్రాల్లో ద్రాక్షారామం ఒకటండి. సో ఇక్కడ మనకి భీమేశ్వర స్వామి కొలువై ఉంటారు ఆత్మలింగ రూపంలో. అండ్ ఇక్కడ మనకి ఇది ఆల్రెడీ ద్రాక్షారామం అంటే అందరికీ తెలిసిన స్టోరీ అండి. సో మనకి ఇక్కడ మీకు తెలియాలని జస్ట్ స్టోరీ ఇస్తున్నానండి. సో ఇక్కడ తారకాసురుని ఒక శివుని భక్తుడు తపస్సు చేసి అక్కడ మనకి వరం తీసుకుంటాడండి. అక్కడ మనం వరం ఏమొస్తుందంటే శివుడు తనకి శివలింగాన్ని కంఠంలో పెట్టుకునడానికి ఇస్తాడండి. అక్కడ కంఠంలో పెట్టుకుని మనకి తను ఆ వరం వచ్చిన తర్వాత కంఠంలో పెట్టుకొని అందరు దేవతల్ని మనుషులు అందరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. సో ఇబ్బంది పెడతా ఉంటే ఆ ఇబ్బంది పెడతాం చూసిన తర్వాత అప్పుడు వరం ఇచ్చేటప్పుడు చెప్తాడండి, ఎప్పుడైనా సరే నిన్ను ఏదైనా మిమ్మల్ని చంపాలంటే మాత్రం అది నా కొడుకే మిమ్మల్ని మిమ్మల్ని చంపగలడని చెప్పి అంటాడండి. సో తను ఆ చిన్నపిల్లవాడు చంపగలడు, సారీ కొడుకు కాదని చిన్నపిల్లవాడిని చంపుతాడు, అది నా కొడుకు అని కాకుండా చిన్నపిల్లవాడు, నా చిన్నపిల్లవాడు అని చంపుతాడని చెప్తాడు. సో అక్కడ కార్తికేయ స్వామి వచ్చి ఇబ్బంది పెడుతున్న వాళ్ళని మన తారకాసుని తన ఫస్ట్ చాలాసార్లు అటెంప్ట్ చేస్తాడు. సో తను ఎలా చంపాలో అర్థం కాకపోతే అప్పుడు విష్ణుమూర్తి వచ్చి ఈ తారకాసుని చంపాల్సింది ఎలా చంపాలంటే కంఠంలో శివలింగం ఉండేది, ఆ శివలింగాన్ని నువ్వు బ్రేక్ చేస్తే ఆ ప్రాణం పోయిందని చెప్తే అక్కడ కార్తికేయ స్వామి మనకి ఆ శివలింగం బ్రేక్ చేసినప్పుడు అక్కడ ఆ శివలింగం 5 ముక్కలకు పడి పంచారామాల కింద పడిద్దండి. దానిలో వన్ ఆఫ్ the thing ఈ ద్రాక్షారామం. అంటే నాకు యాక్చువల్గా ఈ పురాణాలు కొద్దిగా తెలీదు. సో నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఈజీగా నాకు అర్థమైంది మీకు చెప్తున్నాను. నెక్స్ట్ అక్కడ మనకి ఈ ద్రాక్షారామంలో అమ్మవారి శక్తిపీఠం కూడా ఉండిద్ది. సో 18 శక్తిపీఠాలు అమ్మవారి శక్తిపీఠం కూడా ఉండిద్ది, అది కూడా మీకు తెలుసు కదండి. సో మనకి దక్షుడు అనే అతను తపస్సు చేస్తున్నప్పుడు ఆ తపస్సు చేస్తున్న దానిలో శివుణ్ణి పిలవలేదని దక్షుడు పార్వతీదేవి శివుణ్ణి పిలవలేదని ఆగ్రహంతో ఫైర్ చేసుకున్నప్పుడు అప్పుడు 18 ముక్కలుగా అయ్యి అక్కడ ఆ అమ్మవారిది ముక్క చీకి ఇక్కడ పడిద్దండి. చీకి పడటం వల్ల ఇది ఒక శక్తిపీఠం అయింది. సో ఇక్కడ సేమ్ మన పంచారామంలో శివుడిది ఒకటి అండ్ అమ్మవారి శక్తిపీఠం రెండు చూసుకోవచ్చు. సో ఇది చూసుకులేక మీకు ఆల్మోస్ట్ 5 అయిద్దండి. ఇక్కడ నుంచి మీరు ఒక 1.5 అవర్ జర్నీ చేయాల్సి వచ్చింది. సో 1.5 అవర్ జర్నీ చూసి నెక్స్ట్ టెంపుల్ చాలా బాగుండిద్దండి. సో మీకు మురమళ్ళ అండి, మురమళ్ళ టెంపుల్. ఇక్కడ ఆ మురమళ్ళ టెంపుల్ అయితే భద్రకాళేశ్వర అమ్మవారు, వీరభద్రుడు ప్లస్ భద్రకాళి అమ్మవారు ఉంటారు. అండ్ అక్కడ కళ్యాణం జరిగింది, వాళ్ళిద్దరు కలిపి కళ్యాణం జరిగిందని అక్కడ నిత్య కళ్యాణం జరిగిద్దండి. ఎవ్రీడే ఈవినింగ్ నైట్ 7 o'clock నిత్య కళ్యాణం జరిగిద్ది. మేము ఎగ్జాక్ట్ కళ్యాణం స్టార్ట్ అయినప్పుడు వెళ్ళాము. అక్కడ చూసుకుంటే ఆ కళ్యాణానికి ఇక్కడ ఏంటంటే స్టోరీ అంటే అండి, ఇందాక చెప్పినట్టు మా అమ్మవారు మన పార్వతి గారి అమ్మవారు దక్షుడు ఆ ద్రాక్షారామంలో వ్రతం చేస్తున్నప్పుడు కోపం వచ్చినప్పుడు ఆ కోపానికి శివుడు కోపం వచ్చి ఆ శివుడు ఈ వీరభద్ర స్వామిని క్రియేట్ చేసి ఆ చేస్తున్న యోగాన్ని అదే దాన్ని డిస్టర్బ్ చేయమని చెప్తారండి. అక్కడ డిస్టర్బ్ చేయమని చెప్పి పంపించినప్పుడు అక్కడ ఆ కోపంతో వీరభద్ర స్వామి వచ్చినప్పుడు అది డిస్టర్బ్ అంతా అయిపోయింది, అది నాశనం చేసిన తర్వాత ఆ కోపం తగ్గిపోతే అప్పుడు మనకి భద్రకాళి అమ్మవారిని దేవతలందరూ కలిపి పంపిస్తారండి. సో అక్కడ మనకి ఈ మురమల్లలో ఈ భద్రకాళి స్వామికి, భద్రకాళి అమ్మవారికి అండ్ వీరభద్ర స్వామికి మ్యారేజ్ జరిగిందని. సో అక్కడ ఆ మ్యారేజ్ జరిగినప్పుడు ఆ వీరభద్ర స్వామి కోపం తగ్గిందని. సో మ్యారేజ్ చేయటం వల్ల కోపం తగ్గింది కాబట్టి నిత్యం కళ్యాణం జరుగుతూ ఉండిద్దండి అక్కడ. సో అందుకని ఇక్కడ ఈ గుడి టెంపుల్ ప్రసిద్ధి వచ్చేలకి ఎవరికైతే మ్యారేజ్ జరగకుండా ఉండిద్దో సో వాళ్ళు వచ్చి ఇక్కడ కళ్యాణం చేయించుకుంటే వాళ్ళకి మ్యారేజ్ కంపల్సరీ జరుగుతుంది అనేది ఇక్కడ నమ్మకం అండి. సో అది చూసుకునే మీకు ఆల్మోస్ట్ 7 అలా అయిద్దండి. సో 7 అక్కడి నుంచి మీకు 30 కిలోమీటర్స్ అండి అయినవల్లి. అయినవల్లి 30 కిలోమీటర్స్, 30 కిలోమీటర్స్ మీరు చూసుకొని ట్రావెలింగ్కి వెళ్ళేకి ఆల్మోస్ట్ మీరు చాలా అంటే 6:30 to 7 మీకు అరౌండ్ 7:15 7:20 కల్లా మీరు అయినవల్లి వెళ్ళిపోతే మాత్రం 8 కల్లా క్లోజ్ అండి టెంపుల్ మళ్ళీ. సో అందుకని మీరు అయినవల్లి చాలా ఫాస్ట్గా వెళ్తే అక్కడ వినాయక స్వామి, సో మీకు తెలిసింది వినాయక స్వామి, అక్కడ ప్రసిద్ధిగాంచిన వినాయక స్వామి అయినవల్లి దర్శనం చేసుకుని అక్కడ నుంచి మళ్ళీ రావులపాలెం, రావులపాలెం నుంచి రాజమండ్రి ఇలా వచ్చేయచ్చండి. సో మేము చేసుకున్న జర్నీ ట్రిప్ అయితే ఇది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. అండ్ దీనిలో ఇంకేమైనా మీరు ప్లాన్ చేసుకుంటే మీకు ఎక్కడెక్కడ టిఫిన్స్ చెప్పాను కదండి, మేము టిఫిన్ అయితే రాజనగరంలో చేసాము, భోజనం అండ్ ఈవినింగ్ వచ్చేలేకే రాజానగరంలో తిన్నాం, రావులపాలెం సారీ ఈవినింగ్ రావులపాలెంలో అండ్ రావులపాలెం తినేసి డైరెక్ట్గా రాజమండ్రి వచ్చాము. సో మేము వచ్చేలేకే అరౌండ్ 9:30 అయిందండి ఇక్కడికి మాకు రాజమండ్రి వచ్చేలేకి. ఇది మా టూర్ ప్లాన్ అండి, 1 day tour plan, 6 temples cover చేసింది. ఓకేనండి, thank you అండి.